ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్ర స్వరూపిణి. సర్వశక్తిమయీ ఇది అమ్మవారి 6 అక్షరాల నామం. దీనిని సర్వశక్తిమయ్యై నమః అని ధ్యానించాలి. అమ్మను మించిన శక్తి మరొకటి లేదు. అమ్మయే సర్వదేవతా శక్తి. ఏ ఏ దేవతలకు ఆయా శక్తులు ఉంటాయి. సర్వదేవతల స్వరూపమైన అమ్మ జ్యోతిగా ఉండి అన్ని దేవతా శక్తులు కిరణాల వలె ఆ జ్యోతి నుండి వేరువేరుగా వెలువడుతున్నాయి. ఏ ఏ పదార్థాలలో శక్తి ఉందో ఆ తల్లియే గౌరీ. అమ్మ జగన్మాతగా కొలవబడుతున్నది. శుద్ధ విద్యా స్వరూపిణి అయిన లలితాంబ సర్వశక్తి స్వరూపిణి. శరీరంలోని ప్రతి కదలికకు, బ్రహ్మాండంలోని సర్వశక్తులకు ఆమెయే ప్రేరణగా ఉంటూ శక్తికారకమయ్యింది కనుక అమ్మ సర్వశక్తిమయి. బిందువుగా శ్రీచక్రంలో శక్తిగా ఉన్న ఆ తల్లి 8 ఆవరణలుగా విచ్చుకొని శక్తిపుంజములను ప్రసరింపజేస్తున్నది. సర్వమంగళ ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. దీనిని సర్వమంగళాయై నమః అని ధ్యానించాలి. తన భక్తులకు సర్వమంగళములను ప్రసాదించే తల్లి సర్వమంగళ. ఇది ఒక అర్థం. ఉదయిస్తున్న సూర్యుని నుండి ఏర్పడే కాంతికి సర్వమంగళ అని పేరు. అనగా సూర్యుని శక్తి కూడా అమ్మయే. సృష్టిలో మనకు ఏది మేలు చేస్తుందో అదే మంగళం, అదే భగవంతుడు. ఎక్కడెక్కడ మంగళములు చేకూరుతాయో అది అమ్మ. ఈశ్వరుడు మంగళమూర్తి, సూర్యుడు మంగళమూర్తి. సర్వమంగళాలకు మాంగళ్యమై శక్తిగా ఉండే తల్లి కనుక ఎవరు ఆ తల్లిని ఆశ్రయిస్తారో వారికి అమంగళములు ఉండవు అని ఇంకొక అర్థం. శుభముల పరంపర ఆ తల్లి వలన కలుగుతుంది. పరబ్రహ్మ స్వరూపిణి అయిన తల్లిని అందుకే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే అని పూజిస్తారు. సర్వమంగళను వేడుకొన్న సువాసినుల మాంగళ్యమును రక్షించే తల్లి వేదవేత్తను, గోవును, అగ్నిని, సువర్ణమును, నెయ్యిని, సూర్యుని, పుణ్యస్త్రీని, తులసీమాతను, బిల్వపత్రాన్ని, సాలగ్రామాన్ని, ఇతరములను మంగళకరములని అంటారు. వీటికి నమస్కరించినచో అమ్మకు నమస్కరించినట్లే. మన హృదయాలలో ఉన్న ధర్మ సంబంధమైన శుభములను వెంటనే నెరవేర్చే తల్లి సర్వమంగళ. సద్గతి ప్రద ఇది అమ్మవారి 5 అక్షరాల నామం. దీనిని సద్గతి ప్రదాయై నమః అని ధ్యానించాలి. తన భక్తులైన వారికి సద్గతిని ప్రసాదించే శ్రీమాత సద్గతి ప్రద. అమ్మను ఒకసారి ఆశ్రయిస్తే మరి దుర్గతి లేదు. ఇంకా భక్తుడు క్రిందికి జారకుండా సాధనం బలం చేత ఉన్నత స్థితికి ఆ తల్లి తీసుకువెళ్ళగలదు, అనగా మోక్ష స్థితికి ఇవ్వగలదు. ఇది చాలా కష్టం. సాధన ద్వారానే అమ్మను చేరగలం. పరమాత్మను ఆశ్రయిస్తే ఆయన ఒకరే తనలో ఐక్యం చేసుకోగలడు. దీని వలన సాపేక్ష నిరపేక్ష సద్గతులను అమ్మ ఇస్తుంది. గతి అనగా తర్వాత మన పరిస్థితి దిగజారకుండా ఉన్నంత వరకు వైపుకు తీసుకొని వెళ్ళే ఈ శ్రీమాతను సద్గతి ప్రదగా వర్ణించారు వాగ్దేవతలు. సర్వేశ్వరి ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని సర్వేశ్వర్యై నమః అని ధ్యానించాలి. సర్వచరాచర ప్రపంచమునకు ఈశ్వరి కనుక అమ్మ సర్వేశ్వరి, అనగా అమ్మకు మించిన అమ్మ లేదు. ఆ తల్లియే నిర్వాహకురాలు. ఇది అమ్మ సర్వమయీ ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని సర్వమయ్యై నమః అని ధ్యానించాలి. ప్రపంచమంతా వ్యాపించి ఉన్న తల్లి కనుక అమ్మ సర్వమయి, సర్వం పరబ్రహ్మమయం అనే దృష్టితో ఉంటే అదే జ్ఞానం. ఉపాధి కనబడుతున్నప్పుడు పరతత్వాన్ని చెబితే అది ఏ సర్వమయి. విశ్వరూప సందర్శన యోగమైనది ఈ నామము. సర్వలోకములు సర్వము ఆ తల్లితోనే ఇమిడి ఉన్నాయి కనుక ఆమె సర్వమయి. సర్వమంత్ర స్వరూపిణి ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని సర్వమంత్ర స్వరూపిణ్యై నమః అని ధ్యానించాలి. శ్రీ విద్యకు సర్వమంత్రమని పేరు. అనగా అన్ని మంత్రములు స్వరూపమే శ్రీ విద్య. సర్వమంత్రములకు మూలమైనది అమ్మ శ్రీమాత. మనం ఏ మంత్రాన్ని తీసుకొని ధ్యానం చేసినా అది అమ్మ స్వరూపమే. అక్షరము లేనిచో మంత్రం లేదు. సర్వాక్షరాలకు మూలం సరస్వతీదేవి, అనగా సరస్వతీదేవియే అమ్మ. అక్షర సముదాయంలో మంత్రాలు రూపొందుతాయి. ఇలా ఉద్భవించిన సప్తకోటి మహామంత్రాలు అమ్మ ఆధీనం. సర్వకళలు అమ్మ ఆధీనములు. అనగా సప్తకోటి మహామంత్రాలన్నింటిలోనూ ప్రాణస్వరూపంగా ఉన్న ఆ తల్లి, సర్వమంత్రాలన్నింటిలోనూ ప్రాణస్వరూపంగా ఉన్న తల్లి సర్వమంత్రాత్మిక అని అర్థం. మంత్ర విజ్ఞానము ఎక్కడ ఉందో అక్కడ దేవతలు ఉంటారు. ఎవరు ఏ మంత్రాన్ని జపిస్తారో ఆ రూపంలో ఆ దేవత చైతన్యంగా ఉంటుంది. ఈ మంత్రములు అనేక రకాలుగా ఉంటాయి. తాంత్రిక మంత్రములు కూడా అనేక రకాలుగా ఉంటాయి. వేద మంత్రములనగా ధర్మరక్షణకు, మోక్ష మార్గానికి, జ్ఞానానికి ఉపయోగపడేవిగా ఉంటాయి. తాంత్రిక మంత్రములు కోరికల కొరకు చేసేవిగా ఉంటాయి. మోక్షమిచ్చే తారక మంత్రములు కూడా కలవు. 3 రకములైన మంత్రములకు మూలమైన అమ్మ సర్వమంత్రాత్మిక అన్నారు వాగ్దేవతలు. సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్ర స్వరూపిణి. ఈ శ్లోకంలో అమ్మవారి నామాలు 6. ఈ 6 నామాలలో అమ్మవారి సుగుణోపాసన గుణగణాలను వాగ్దేవతలు వర్ణించారు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.